Hello guys, welcome to jstarjc Vlogs.
Hello guys, welcome back our channel jstarjc Vlogs.
ఈరోజు సంగతి ఏంటంటే, మేము వాస్తవం పెళ్ళికి వచ్చినాం దోస్తులు. పెళ్ళికి వచ్చినాం అని పెళ్ళికని వెళ్తుంటే బస్సు
Vajedu నుండి అంకీసా అంటే మహారాష్ట్రకు వెళ్తున్నాం. సో అయితే స్టార్ట్ అయిన ఆల్రెడీ పెళ్ళికి వెళ్దాం స్టార్ట్ అయినాం. ఛత్తీస్గఢ్లో తిమేడు అనే గ్రామం దగ్గర బస్ ట్రబుల్ ఇచ్చింది ఘోరంగా.
బస్ ట్రబుల్ ఇచ్చింది.
ఇక
సో అక్కడ దిగి మేము అట్లా నడుస్తుంటే మాకు ఇక్కడ ఒక టెంపుల్ కనబడ్డది.
టెంపుల్ కనబడ్డాయి,
అదేం టెంపుల్ తెలియదు, కానీ జస్ట్ అట్లా విజిట్ చేద్దామని వెళ్తున్నాం. సో మేము చూస్తాంతో పాటు మీకు కూడా చూపెట్టాలి కదా, అది మానవాయితీ కదా. సో పదండి ఫ్రెండ్స్, చూద్దాం.
చూద్దాం
చూస్తున్నారు గాయ్స్, ఇగో ఇదే టెంపుల్కి వెళ్ళే దారి. మీరు చూస్తున్నది ఇక్కడ మెట్లు కనబడుతున్నాయి, అట్లా అక్కడ కనబడుతుంది. అదే ఇప్పుడే తెలుసుకున్నాం అయితే శివుని గుడి అంట. వాళ్ళు ఏమన్నారు అంటే శంకరుని గుడి అంటున్నారు.
ఇది చూసారు కదా బ్యాక్గ్రౌండ్ మొత్తం మెట్లు ఉంది, వెళ్ళాలి ఎక్కేసేయాలి. ముందైతే ఓపెన్ చేసిన లేదో తెలియదు, మేమైతే వెళ్తున్నాం.
కానీ మొత్తానికైతే వెళ్ళాలి కదా,
ఖాళీగా ఉండి బస్ దగ్గర ఏముంటాం, సో విజిట్ అని చేయొచ్చు కదా, సో అట్లానే వెళ్తున్నాం.
అంతే గాయ్స్.
గుట్ట
బ్రదర్స్, ఇది గుట్టే వాస్తవానికి. చిన్న చిన్న మెట్లు అయితే ఉన్నాయి.
హెడ్స్ పోతున్నాయి, హెడ్స్ పోతా.
కెమెరా హ్యాండిల్ చేసుకుంటూ ఫోన్స్ చూడాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మీరు చూస్తున్నట్టయితే చిన్న చిన్న మెట్లు ఇవి. రైట్, పదా. బాబా అయితే ఎక్కేస్తుండు, ఆయనకి ట్రెక్కింగ్ మ్యాన్. ఇలా సరదాగా పెళ్ళికి వస్తే ఆ దేవుడు ఇలా మమ్మల్ని కరుణించుకున్నాడు. చాలా అవుతుంది. ప్లస్ ఇట్లాంటి టెంపుల్స్ కూడా వెళ్ళాక గుట్టలో ఉన్న టెంపుల్స్కి ప్లస్ చాలా అవుతుంది కూడా బ్లాగ్లో కనబడి. రండి ఫ్రెండ్స్, దర్శనంతో పాటు శివయ్య దర్శనం చేసుకున్నారు మీరు కూడా.
ఎంత బాగుంది లొకేషన్ అయితే. అక్కడ కనబడుతుంది చూస్తారు కదా, అదే మా పెళ్ళికి పోయే బస్సు ట్రబుల్ ఇచ్చింది. సో అక్కడ చూసేసరికి గుట్ట కనబడ్డది, ఈ టెంపుల్ కనబడేసరికి ఈ టచ్ చేసినాం.
చూస్తే చిన్నగానే ఉంది కానీ ఎక్కుదాం దమ్ కూడా వస్తుంది గాయ్స్.
గుట్ట ఏమైనా దమ్ము రాకపోతే
హలో గాయ్స్, మొత్తం టెంపుల్ దగ్గర చేరుకున్నాం. ఈ టెంపుల్ the gate.
విశాలంగా ఉంది.
ఇదే ఫ్రెండ్స్ శివయ్య ఓ పార్వతమ్మ.
శివరాత్రి మంచి అలచల్ జరగచ్చు ఇక్కడ.
అచ్చా, ఇంకా వాస్తవంగా చిన్న శివలింగం ఉంది.
శివలింగమ్మా
శివలింగం ఉంది.
ఇదే టెంపుల్.
హలో ఫ్రెండ్స్, అందరూ చిన్నగా ఉంది కానీ మస్తు మంచిగా ఉంది, బాగుంది కూడా. కానీ టెంపుల్ చూడడానికి ఒక వైబ్రేటింగ్ అవుతుంది, కానీ చాలా అద్భుతంగా ఉంది ఇలా గుట్ట మీద కట్టడం కూడా. రండి ఈ చుట్టూ కూడా చూసేద్దాం. అదే ఫ్రెండ్స్, మీరు చూసినట్టు అక్కడ కూడా ఏదో ఉంది అండ్ ఆల్సి నాగులమ్మ అనుకుంటున్నా బహుశా, ఎందుకంటే గుట్టలలో అసంటివి ఉంటాయి. నాగులమ్మ, సమ్మక్కలు, సరళమ్మలు.
గుడిసె లెక్క ఉంది కదా,
గుడిసె లెక్క ఉంది. ప్లస్ అక్కడ జెండా కూడా ఉంది. ఈ చుట్టూరు ప్రదక్షిణ చేయడానికి అనుకుంటాం, మంచి సూపర్ డిజైన్ చేశారు. హలో గాయ్స్, ఇప్పుడైతే స్వామివారి దర్శనం అయిపోయింది. ఎందుకో తెలియదు, ఆయన అనుగ్రహం అనుకుంటాం. ఇక్కడ మేము దర్శించుకోవాలని రాసి పెట్టింది కావచ్చు. బస్సు ఆగిపోయింది. మేము కూడా అట్లా తిరిగి ఎప్పుడు చూడంగానే ఇట్లా టెంపుల్ కనబడింది. తెలుసు కదా మన ఉత్సాహం ఎట్లుంటుందో, చూడంగానే రక్తం ఉడుకులాడిపోతుంది.
ఇటు వచ్చేసాం. కిలోమీటర్ ఉంటుంది అక్కడ నుండి ఇక్కడికి, ఆర్జీ నడిచేసేసినాం. మొత్తానికైతే శివని అయితే దర్శించుకున్నాం.
శివయ్య దర్శనం జరిగిపోయింది.
సో ఇంతటితో ఈ వీడియో కూడా పూర్తి సమాప్తం చేద్దాం అనుకుంటున్నాం.
క్లోజ్.
ఓకే, మరి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం అస్సలకి మర్చిపోకండి గాయ్స్. మీకు వీలైతే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి చాలా మంది కూడా షేర్ చేయండి.
హార్న్ కొడుతుందిరా బస్సు.
హలో గాయ్స్, మా దర్శనం అయిపోయింది. ఇప్పుడే బస్సు కూడా రిపేర్ అయిందంటే వాళ్ళు హారన్ కొడుతురు, పోవాలి, లేకపోతే మళ్ళీ తిడతారు, ఇలా ఇక్కడ పని లేదు, ఏడ వాళ్ళు తిరుగుతారని. ఓకే గాయ్స్, మనం మళ్ళీ కలుద్దాం.
ఓకే పా, వెళ్దాం పా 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 ఉరుకు వెళ్ళారే పడుతుంది.
మంచిగా.